Hi, welcome to my channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మనం ద్వారాన్ని ద్వారలక్ష్మిగా ఎందుకు భావిస్తారు, ఇలా ద్వారానికి ఎందుకు పూజలు చేస్తారు అన్న విషయం అయితే నేను ఈరోజు మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎలా ఉంది ఈ వీడియో అనేది కింద కామెంట్ అయితే చేయండి. అలానే మనం ముఖ్యంగా ఇండియన్స్ అన్నమాట ద్వారాన్ని చాలా పవిత్రంగా భావించి పూజలు అయితే చేసుకుంటారు. ఎందుకు అనేది ఈ రోజు అయితే తెలుసుకుందాం. మనం ద్వారబంధం అంటే ద్వారం అంటే తలుపు, ప్రవేశం అని అయితే అర్థం వస్తుంది. బంధం అంటే కట్టడం, దానితో ఉన్నటువంటి అనుబంధం అని అయితే మీనింగ్ అయితే వస్తుందండి. అంటే తలుపుని చుట్టూ అమర్చిన చట్రం అని అయితే ద్వారబంధాన్ని అంటారు. అంటే ఈ ముఖ్యంగా అయితే నెగిటివ్ ఎనర్జీ ఇంటి లోపలికి రాకుండా ఈ ద్వారబంధం అనేది మనకి కాపాడుతుంది అని అయితే చెప్తూ ఉంటారు. అందుకోసమని ఈ ద్వారానికి మనం పూజలు చేసి దీపం, ధూపం, కుంకుమ బొట్టు పెట్టుకొని పువ్వులతోనే అయితే పూజ చేసుకోవడం వల్ల దానికి మరింత శక్తి వచ్చి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంటి లోపలికి రాకుండా అయితే చూస్తుంది. అందుకోసమని మనం ఈ ద్వారబంధానికి అయితే పూజలు చేసుకుంటూ ఉంటాము. అలానే మనం ఎప్పుడైనా కానీ ఇల్లు కట్టేటప్పుడు మంచి ముహూర్తం చూసి పంతులు గారిని అడిగే ద్వారబంధ ముహూర్తం అయితే మనం చూసుకొని మాత్రమే ద్వారబంధం ఎత్తుతామన్నమాట. మన ఇంట్లో ఉండే ఆడపిల్ల చేత అయితే ఈ పూజా కార్యక్రమం చేస్తారు. అంటే మన ఇంటి గృహప్రవేశం అప్పుడు కూడా దీనికి ఎప్పుడు పడితే అప్పుడైతే చెయ్యరండి. అంత విశిష్టత అయితే ఈ ద్వారబంధానికి ఉంది. సో అటువంటి ద్వారబంధానికి మనం పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఈ విధంగా దీపం ధూపం వేసుకుంటే దానికి మరింత శక్తి సమకూర్చి మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అయితే కాపాడుతుంది. సో డైలీ కాకపోయినా ఫ్రైడే ఫ్రైడే అయితే ఈ విధంగా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలానే మనకి ద్వారబంధం పైన కుబేరుడు ఉంటారు అని అయితే చెప్తూ ఉంటారు. సో కుబేరునికి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే కుబేరుని ప్రసన్నం చేసుకోవడం చాలా అవసరం కాబట్టి ఈ విధంగా ద్వారబంధానికి పూజ చేయడం వల్ల కుబేరుని అనుగ్రహము, లక్ష్మీదేవి కటాక్షము కలుగుతుందని అయితే నమ్ముతూ ఉంటాం కదా. అలానే మనం ఈ ద్వారబంధం పైన ఏ ఫోటోలు ఉండాలి అనేది అయితే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. మనకి లక్ష్మీదేవి, వినాయకుడు, అలానే హనుమంతుడు ఫోటోలు మాత్రమే ఈ ద్వారబంధం పైన ఉండాలండి. ఏ ఇతర దేవతామూర్తుల ఫోటోలు అయితే మనం ఇక్కడ ఉంచకూడదు. ఎందుకు అంటే మనం వినాయకుడు మన మంచి కోసము, శ్రేయస్సు కోసము, శుభకార్యాలు ఇంటిలో ఎల్లప్పుడూ జరుగుతూ ఉండాలని మనమైతే వినాయకుడిని ఫోటోని పెట్టుకోవచ్చు. అలానే హనుమంతుడు గాలి పీడ అలాంటివి ఇంటి లోపలికి రాకుండా రక్షణ కోసం, పిల్లలుకి ఎటువంటి చెడు దిష్టి తగలకుండా రక్షణ కోసం హనుమంతుడి విగ్రహాన్ని పెట్టుకుంటారని చెప్తారు. అలానే లక్ష్మీదేవి అంటే ఇంటి లోపల సిరి సంపదలు ఆయురారోగ్యాలతో ఉండాలి అని, ఎప్పుడు ఇల్లు మంచి శుభాలతో కలిగి ఉండాలి అని అయితే లక్ష్మీదేవికి మనం ఫోటో అయితే పెట్టుకోవచ్చు. సో ఈ మూడు ఫోటోలు కాకుండా ఏ ఫొటోస్ కూడా ఇక్కడ అయితే పెట్టుకోకూడదని అయితే చెప్తూ ఉంటారు. సో వినాయకుడు, హనుమంతుడు, అలానే లక్ష్మీదేవి ఫొటోస్ అయితే మనం ఇంటి పైన అంటే మనకి ద్వారబంధం పైన అయితే పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా అయితే మనం ద్వారబంధానికైతే చాలా విశేషంగా అయితే పూజలు చేసుకుంటాము. మన ఇండియా సంప్రదాయం ప్రకారం అయితే ఇలా అయితే మనం చాలా బాగా పూజలు అయితే చేసుకుంటాము. కాకపోతే డైలీ అయితే చేయాలని ఏం లేదండి. వీక్లీ వన్స్ మీరు ఏ రోజైతే ప్రతి ఒక్కరు ఒక్కొక్కసారి అయితే చేసుకుంటారు కాబట్టి నేనైతే థర్స్డే మాకైతే మేము నార్మల్గా అయితే గురువారం అయితే చాలా బాగా చేసుకుంటాము. అలానే ఫ్రైడే కూడా చేసుకుంటాము. ఇంకా స్పెషల్ డేస్ ఉంటాయిగా, పండగలు, శనివారం ఇట్లా స్పెషల్ డే అయితే చేసుకుంటాను. మిగతా రోజుల్లో అయితే నార్మల్గా నా దగ్గర అయితే అచ్చులు ఉన్నాయండి, ముగ్గు అచ్చులు ఉన్నాయి కదా, వాటితో అయితే చేసుకుంటాను. డైలీ అయితే నేను కూడా చెయ్యను. ఫెస్టివల్ టైంలో కానీ ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే ఈ విధంగా చేసుకుంటాను. డైలీ అయితే నార్మల్ నీటితో కడిగి మంచిగా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటాను, అచ్చుతో టకాటకా కొట్టేస్తాను అనమాట. సో ఈ విధంగా అయితే ద్వారబంధం ఎప్పుడు సింహద్వారం ఎప్పుడు కలకల్లాడుతుంటే ఇంట్లో వాళ్ళకి కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది అని అయితే చెప్తూ ఉంటారు. సో మీరు కూడా వీలుని బట్టి మీరైతే చేసుకోండి. ఇలానే వెయ్యాలి అని ఏం లేదు. నార్మల్గా ఒక 3 బొట్లు పెట్టుకున్నా చాలండి. ఇలా ఒక్క బొట్టు పెట్టుకున్న పసుపుతో కుంకుమతో ఒక బొట్టు పెట్టుకున్న చాలా మంచిది. మనకి చాలా మంది పల్లెటూరులో అయితే చెప్తూ ఉంటారు, ద్వారబంధాన్ని ముట్టుకోవద్దు అని చెప్తారు. ఎందుకంటే ఆ ఇంటి కులదేవత అనేది ద్వారబంధంలో కాపలా కాస్తూ ఉంటుంది. సో కొన్ని మహిమ గల దేవతల్ని అట్లా ముట్టుకోవడం వల్ల మనకి కూడా ఆవహిస్తుంది అని అయితే చెప్తుంటారు. అంతటి శక్తి మన ద్వారబంధానికైతే ఉంటుంది అని అయితే నమ్ముతూ ఉంటాము. సో అందుకోసమని ఈ ఎప్పుడు కూడా మంచిగా అయితే మన సింహద్వారం కలకల్లాడుతూ ఉండాలి. అప్పుడే మనకి మన ఇంట్లో వాళ్ళకి శుభం అయితే జరుగుతుందని అయితే నమ్ముతూ ఉంటాము. ఇంకో విషయం ఏంటి అంటే చాలామంది మనకి పీరియడ్స్ ఉంటాయి కదా, అప్పుడైతే మనం అయితే ఇలా ముట్టుకొని ముగ్గులు పెట్టొద్దు అంటారు. ఎందుకంటే అది కూడా లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి అట్లా అనైతే చెప్తూ ఉంటారు. సో ఇదండి, ఇలా అయితే మీకు నచ్చితే డైలీ చేసుకోండి, లేదంటే వీక్లీ వన్స్ అయితే చేసుకోండి. చాలా మంచి జరుగుతుంది మీకు కూడా. నాకు తెలిసిన విషయం నేనైతే చెప్తున్నాను, ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఎప్పుడైనా ద్వారబంధానికి మంచిగా నీళ్ళతో కడిగి తుడిచిన తర్వాత పసుపు రాయాలి అంటారు. సో మీరు కూడా అది ఫాలో అవ్వండి, చాలా మంచిది. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా అయితే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ విధంగా అయితే నేను మార్గశిర మాసంలో అయితే ఈ ద్వార పూజ అయితే నేను చేసుకుంటున్నాను. మార్గశిర మాసంలో ద్వార పూజ చేసుకుంటే చాలా మంచిది. అందుకోసమే నేనైతే ద్వారలక్ష్మిని ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఆ వీడియో మీకైతే చూపిస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.